హలో అండి, తోటకూర పొడి కూర. ముఖ్యంగా తోటకూర మనం తొందరగా బరువు తగ్గాలి అనుకుంటే ప్రతిరోజు తోటకూర తింటూ ఉంటే తొందరగా మనం బరువు తగ్గుతాము. అలాగే తోటకూరలోని పీచు పదార్థం జీర్ణశక్తిని కూడా పెంచుతుంది, రక్తనాళాలని చురుగ్గా ఉంచుతుంది. ఇంకా vitamin A, vitamin C, vitamin D, E, K, vitamin B twelve, B six ఇవన్నీ ఎన్నో పోషకాలు ఉంటాయి. నేను శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకుని రైస్ కుక్కర్లో, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అడుగున ఒక గ్లాస్ వాటర్ పోసి ఇలా ఒక గిన్నెలో, స్టీల్ గిన్నెలో తోటకూరని కట్ చేసింది పెట్టి ఉడికించాను ఆవిరికి. ఇలా ఉడికించడం వల్ల మనకి పోషకాలు అనేవి ఎక్కువగా పోవు. ఎందుకంటే తోటకూరలో నేను కొంచెం కూడా వాటర్ వేయలేదు, అవి ఆ వాటర్ని ఏమీ వంచేయట్లేదు, ఏం చేయట్లేదు అనమాట. నేను ఈలోగా ఒక పది నిమిషాలు ముందు పెసరపప్పుని నానబెట్టాను కడిగేసుకుని. తర్వాత బాండీలో పోపు వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసాను. ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. పోపు వేగిన తర్వాత నేనైతే ఈరోజు అల్లం పచ్చిమిర్చితో చేయాలనుకుంటున్నాను, అందుకని వెల్లుల్లి వేయట్లేదు ఇందులో. తర్వాత పోపు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి అది వేగిపోయిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పుని వేశాను. ఒకవేళ మనకి పెసరపప్పు మెత్తగా ఉండాలి అనుకుంటే తోటకూరతో పాటే మనం రైస్ కుక్కర్లోనే అది కూడా ఉడికించేసుకోవచ్చు. నేనైతే కొంచెం పొడి పొడిగా ఉండాలి, పెసరపప్పు మరీ మెత్తగా అవ్వద్దు అని ముందుగా ఉడికించలేదు, నానబెట్టి ఉంచి పోపులో వేశాను. ఒక రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఉడికించేసి పెట్టుకున్న తోటకూరని కూడా వేసేసాను. వేసి ఇందులో ఇప్పుడు మనం రుచికి సరిపడగా ఉప్పు అలాగే పసుపు వేసేసి, ఉప్పు ఎక్కువగా పట్టదు, ఎందుకంటే ఇందులో మనం ఎలాంటి పులుపు కానీ ఎక్కువ మసాలా కానీ అలాంటివి ఏమీ వాడట్లేదు. చాలా సింపుల్ వంట అనమాట ఇది, అందుకే చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది కూడా. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసాను. తర్వాత జార్లో ఇంకా కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉందని అనిపించి కొంచెం వాటర్ పోసి వేసాను అనమాట అది కూడా. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల ఉంచి ఇదంతా చక్కగా ఆ ఫ్లేవర్ అంతా పడుతుంది అల్లం పచ్చిమిర్చిది తోటకూరకి పెసరపప్పుకి. చాలా చాలా కమ్మగా ఉంటుంది కూర. అయిపోయింది. దీన్ని మనం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ మనకి తోటకూరలో ఉండే ఎన్నో పోషకాలు అవన్నీ అందుతాయి. అలాగే పెసరపప్పు అందులో కూడా ఉండే పోషకాలన్నీ కూడా ప్రోటీన్స్ కానీ వైటమిన్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఇవన్నీ కూడా మనకు అందుతాయి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.